So tasty tasty pappucharu ready. So ఈజీగా ఉంది కదా, ఇది చాలా ఈజీగా ఉంటుంది. Hi, welcome back to my channel Suma Cooks. Good evening అందరికీ. సో సుమా కుక్స్లో ఈరోజు నేను స్పెషల్గా రెసిపీ చూపిస్తాను. ఏది అంటే పప్పు చారు. మా ఆయన ఫేవరెట్ పప్పు చారు. సో ఆ రెసిపీ ఈరోజు చూపిస్తాను. నిహాంత్ ఏమో చూపిస్తాడంట. వాళ్ళ ఆయన లాలీపాప్ తెచ్చిచ్చినాడు, అది చూపిస్తూ ఉన్నాడు. చూపి. ఓకే, సో లేట్ చేయకోకుండా రెసిపీకి వెళ్ళిపోదాము. Stay tune. So దానికి ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. నా కోసం, నా కోసం చేయండి ప్లీజ్. Stay tune. So కందిపప్పు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాము. బ్యాళ్ళు బిర్యానీ ఉడకాలి అంటే ఫస్ట్లోనే కొంచెం మనము ఉడికేకి పెట్టాలి స్టార్టింగ్లోనే. సో ఇది నేను ఉడికేకి పెట్టేసుకున్నాను. చింతపండు నానేసుకుందాం మనము. సో ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, దీంట్లోకి మిరపకాయలు వేసుకుందాము. సో మిరపకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము టమోటా వేసుకుందాము. ఇంకోసారి కలిపేసుకుందాము. సో ఇప్పుడు రెండు మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు తగ్గింది కదా, ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. సో కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం నూనె, సో మూత పెట్టేసుకున్నాము. ఇంకా ఒక 4-5 విజిల్స్ వస్తే చాలు. సో మనది పప్పు అంతా ఉడికిపోయింది కదా, ఇప్పుడు రసం ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫుల్ మెత్తగా అయింది కదా.
ఇంకోసారి మెదిపేసుకుందాం ఇది టమోటా అదంతా. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం తెల్లవాయి, ఇంకా ఇంగు. ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు పప్పు దీంట్లోకి వేసుకుందాము. సో దీంట్లో కొంచెం వాటర్ పడుతుంది, మనము రసం పెడుతున్నాం కాబట్టి దీంట్లో కొంత వాటర్ పడుతుంది.
కాలుతుంది.
చింతపండు రసం వేద్దాము. చింతపండు రసం వేసుకుందాం ఇప్పుడు. ఇంకోసారి తిప్పేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. 2.5 వేసినాను. ఇప్పుడు ఇది బాగా మరగాలి. సో ఇప్పుడు ఉడికేకి వచ్చింది కదా, రొంత బెల్లం వేసుకుందాము. మీరు కావాలంటే బెల్లం స్కిప్ చేసుకోవచ్చు. సో ఇది బాగా మరుగుతుంది కదా. సో ఈ పప్పు ఇప్పుడు రెడీ అయింది కదా. దీంట్లో లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవచ్చు. ఇది మా ఆయన ఫేవరెట్ పప్పు చారు అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఎంత బాగుంటుందంటే దీంట్లో వడియాలు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీకు కారం సరిపోలేదు అన్నప్పటికీ ఇంకొంచెం మీరు కారం పొడి వేసుకోవచ్చు. నాకు నిహాంత్ ఉన్నాడు కదా అనేసి నేను ఉండే మిరపకాయలు చాలు అనుకున్నాను. మీరు కావాలంటే కారం పొడి వేసుకోవచ్చు. కారం పొడి వేసుకుంటే ఇంకొంచెం స్పైసీగా వస్తుంది. ఇప్పుడైతే ఇది కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇంత కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకుని ఊరికే నీళ్ళు అయిపోతుంది. ఇంకా అది ఇంత ఉంటే చాలు రసం. సో టేస్టీ టేస్టీ పప్పు చారు రెడీ. సో ఈజీగా ఉంది కదా, ఇది చాలా ఈజీగా ఉంటుందండి. టిఫిన్లకు కూడా కట్టేయచ్చు బాగా. సో టేస్టీగా ఉంది కదా.